ఇది నూట పది రూపాయలు. X L double X L pure cotton single
ఇది single colour అండి. క్వాలిటీ అయితే ఎక్సెల్ ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అవైలబుల్ అండి.
ఆరు కలర్స్ వస్తాయి.
ఇస్తున్నారండి.
అన్ని గ్యారంటీ, కలర్ కూడా guarantee.
Colour guarantee, piece to piece guarantee,
రెండు ఎనభై పడుతుంది.
పీస్ టు పీస్ గ్యారంటీ ఇస్తున్నారండి. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ అండి. ఫ్రాక్ మోడల్ వచ్చింది.
ఫోర్ కలర్స్ వస్తుంది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. రెండు అరవై అండి.
ఇలా మోడల్, ఇలా షరారా టైపు బాటమ్ వచ్చిందండి. ఇలా డిఫరెంట్ మోడల్స్, సైజెస్, మంచి ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్ అండి. చూడండి, అంత కాస్ట్ చాలా బాగున్నాయండి.
రెండు అరవై అండి.
ఓన్లీ టూ సిక్స్టీ అంటండి wholesale price. Festival models, cloth banian cloth. ఈ మోడల్ ఇంకా ఎక్సలెంట్ గా ఉంది, ఫెస్టివల్ మోడల్. హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దగ్గరండి. ఈ రోజు మనం rajahmundry Thadithota M G C cloth market లో షాప్ నెంబర్ రెండు వందల ఇరవై ఎనిమిది Kumar garments కి వచ్చాం. ఇక్కడ Kumar garments లో ఆల్ ఉమెన్స్ వేర్, kids wear, wholesale and retail గా ఉంటుందండి. ఈ ఫెస్టివల్ కి చూడండి ఎంత కలెక్షన్ అయితే వచ్చేసిందో. చాలా చాలా న్యూ మోడల్స్ అండి. ఫెస్టివల్ కలెక్షన్ అంతా వచ్చేసిందండి. Wholesale and retail, kids wear, womens wear లో చాలా కలెక్షన్ ఉంది. బెస్ట్ హోల్సేల్ షాప్ అండి. హోల్సేల్ గా రీసేల్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నా, ఆన్లైన్ రీసేలర్స్ కానీ, లేదంటే ఇంటి వద్ద సేల్ చేసుకునే వాళ్ళు కానీ, షాప్స్ వాళ్ళని ఎవరన్నా సరే ఒక్కసారి షాప్ విజిట్ చేయండి. మంచి హోల్సేల్ ప్రైస్ పడుతుంది. సింగిల్ పీస్ కూడా సేల్ చేస్తారండి. ఈ ఫెస్టివల్స్ మన ఛానల్ చూసి వచ్చిన వాళ్ళకి సింగిల్ పీస్ కూడా సేల్ చేస్తారండి. అన్ని ఐటమ్ ఇప్పుడు చూద్దాం రండి.
ఇది చూడండి మేడం, ఇది నూట పది రూపాయలు.
నూట పది రూపాయలండి.
Rayon cloth, X L double X L వస్తుంది ఇందులో.
ఆహా, ఓకే. Wholesale price X L, double X L, triple X L.
triple XL కూడా size ఉన్నాయి. triple XL మూడు సైజులో వస్తాయి.
చూడండి, హోల్సేల్ లో వన్ టెన్ మాత్రమే అండి. రిటైల్ అయితే కొంచెం ఎక్స్ట్రా ఉంటుందండి. హోల్సేల్ అయితే నూట పది రూపాయలండి. వీటిలో కలర్ చాయిస్ కూడా ఉందండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, కలర్స్ ఉన్నాయండి.
ఈ
ఇలా ఉంటుందండి కలర్ చార్ట్ అండి.
ఈ ప్రింట్ వస్తుంది, సైడ్ కటింగ్ వస్తుంది.
ఓ మంచి చార్ట్ ఉందండి.
ఇది చాలా డిజైన్లు ఉన్నాయి ఇక్కడ. ఇందులో మీ ఏ- ఏ టైప్ డిజైన్ కావాలంటే ఆ డిజైన్లో.
ఓకే,
ఇది ఆలియా కట్ మేడం.
ఇది చూడండి, ఇది ఆలియా కట్ వచ్చిందండి. స్ట్రైట్ కట్ వచ్చి ఇలా కట్స్ వచ్చింది. ఇది హోల్సేల్ ప్రైస్ నూట ముప్పై రూపాయలు అండి. నూట ముప్పై రూపాయలు పడతాయి.
నూట ముప్పై రియాన్ క్లాత్, ప్యూర్ రియాన్ క్లాత్
దీంట్లో కూడా రేయన్ కాటన్ అండి. ఇది రేయన్ కాటన్ వస్తుంది. దీంట్లో కూడా కలర్ చాయిస్ ఉందండి.
ఇది కూడా నో-
వీటిలో ఇలా కలర్ చాయిస్ ఉందండి. డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయండి.
ఈ ఫ్రాక్ మోడల్ మేడం, ఎలాస్టిక్ వస్తుంది.
ఓకే, ఎలాస్టిక్ వచ్చింది.
పదమూడు నుంచి ఇరవై సంవత్సరాల పాపకు అవుతుంది.
ఓకే అండి, బెల్ట్ మోడల్ వచ్చింది. ఇది జార్జెట్ లో వచ్చిందండి.
ఫుల్ జార్జెట్ ఇది.
ఇలా ఇలా సిక్స్ కలర్స్ వస్తాయండి.
ఆరు కలర్స్ వస్తాయి. Two sixty.
Two sixty పడుతుందండి. రిటైల్ అయితే కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది.
ఇది చూడండి, రెండు అరవై. పదమూడు సంవత్సరం నుంచి ఇరవై సంవత్సరాల వరకు పాపకి అవుతుంది. ప్యూర్ కాటన్ అమ్మ.
ప్యూర్ కాటన్ వచ్చిందండి. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
హాఫ్ హ్యాండ్స్, కలర్ హ్యాండ్స్ లోపల.
హ్యాండ్స్ ఉంటాయండి వీటికి. కొన్ని హ్యాండ్స్ కూడా ఇలా వస్తుందండి. ఓకే, వీటిలో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ ఉంటుందండి.
టూ సిక్స్టీ, రెండు అరవై.
టూ సిక్స్టీ పడుతుందండి. డిజైన్స్ అవే అండి, సైజెస్ వస్తాయండి.
ఇది చూడండి, full white umbrella model, banian cloth, cotton mix వస్తుంది.
okay, మో చాలా బాగుంది.
ఇది రెండు అ- అరవై పడుతుంది.
రెండు అరవై అండి.
XL double XL.
ఇలా సింగిల్ కలర్ వస్తుందండి. హ్యాండ్స్ కి ఇలా ఎలాస్టిక్ వచ్చిందండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చింది. క్వాలిటీ అయితే చాలా సూపర్ గా ఉందండి. బనియన్ క్వాలిటీ వచ్చింది, చాలా బాగుంది. హోల్సేల్ కాస్ట్ రెండు అరవై పడుతుందండి. వీటిలో సింగిల్ కలర్ కాబట్టి మనకి ఇలా మోడల్స్ చాయిస్ ఉందండి.
ఇది చూడండి, pure rayon cloth, X L double X L available ఉన్నాయి. Six colours, Six designs.
Six colours, six designs. బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ గా ఉందండి, చాలా బాగుందండి. ప్యూర్ రేయాన్ వచ్చిందండి.
చూడండి, Six colour six design,
frock model వచ్చింది, చాలా బాగుందండి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చాయి, బెల్ హ్యాండ్స్ వచ్చాయండి.
ఆరు కలర్స్.
కూడా లేస్ వర్క్ వచ్చిందండి డిఫరెంట్ గా. కొంచెం వెయిట్ ఉంటుందా, అది క్వాలిటీ బాగున్నట్టండి. ఇది డ్రెస్ బాగుందండి. ఇది కాస్ట్ ఎంతండి?
మూడు పది పడుతుంది.
మూడు పది పడుతుందంటండి ఇది. చూడండి, వీటిలో సిక్స్ కలర్స్ ఉన్నాయండి. Sizes colours available.
Rayon cotton.
Rayon cotton, ఇది రేయన్ కాటన్ అంబ్రెల్లా వచ్చిందండి.
స్టోన్ వస్తుంది, వర్క్ ఫుల్ వర్క్ వస్తుంది.
ఓకే, ఇదంతా కూడా స్టోన్ వర్క్, ఫుల్ వర్క్ వచ్చింది చూడండి. హ్యాండ్స్ కూడా వచ్చిందండి.
మూడు ఇరవై పడుతుంది.
చూడండి, నీట్ గా చాలా బాగా ఇచ్చాడండి వర్క్ అనేది. మూడు ఇరవై మూడు ఇరవై హోల్సేల్ కాస్ట్ పడుతుందండి.
మూడు ఇరవై పడుతుంది.
అది సింగిల్ అయితే కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది.
సిక్స్ కలర్స్.
సిక్స్ కలర్స్ వస్తాయండి. వీటిలో సైజెస్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. చూసుకోక్కర్లేదండి, బెస్ట్ క్వాలిటీ ఉన్నాయండి, చాలా బాగున్నాయండి క్వాలిటీ. షిఫాన్ జార్జెట్ లో వచ్చిందండి ఇది. ఫెస్టివల్ మోడల్ అండి ఇది. బెల్ట్ ఇచ్చాడు. మోడల్ చూడండి. వీటిలో కూడా సైజెస్ అవైలబుల్ అండి. దీని కాస్ట్ ఎంత పడుతుందండి?
అది రెండు డెబ్బై పడుతుంది.
రెండు డెబ్బై పడుతుందండి. రిటైల్ అయితే కొంచెం ఎక్స్ట్రా ఉంటుందండి మనకు హోల్సేల్ ప్రైస్ లో రెండు డెబ్బై. వీటిలో అలా సైజెస్ కలర్స్ ఉన్నాయండి.
ఇది చూడండి, బనియన్ క్లాత్.
మోడల్ చూడండి, చాలా ఎక్సలెంట్ గా వచ్చిందండి. క్రషింగ్ లో వచ్చింది. ఫెస్టివల్ న్యూ మోడల్ అండి ఇది.
బెల్ట్ కూడా వస్తుంది.
త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చిందండి. ఇలా దీనికి బెల్ట్ కూడా ఇచ్చాడు. ఫెస్టివల్ కొత్త మోడల్స్ అండి. ముఖ్యంగా ఇక్కడ మనం చూడవలసింది ఏంటంటే అండి, ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్ అండి. కాస్ట్ కూడా చాలా క్వాలిటీ గ్యారంటీ అండి.
క్వాలిటీ గ్యారెంటీ,
పీస్ టు పీస్ గ్యారంటీ ఇస్తున్నారండి.
అన్ని గ్యారంటీ, కలర్ కూడా guarantee.
Colour guarantee, piece to piece guarantee. మనకి ఎక్కడ కూడా ఇంత గ్యారంటీ ఇవ్వరండి, ఏ షాప్ లో ఇవ్వరండి. ఇక్కడ మాత్రం పీస్ టు పీస్ గ్యారంటీ, ఏ ప్రాబ్లం అన్నా exchange, piece to piece guarantee ఇస్తున్నారండి.
మీకు ఏ ప్రాబ్లం ఉన్నా ఎక్స్చేంజ్ కూడా ఉంది.
అంత మంచి క్వాలిటీ ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ అండి. సేమ్ టైం కాస్ట్ కూడా చాలా చాలా రీజనబుల్ గా ఉన్నాయండి. Six colours, sizes colours available అండి.
ఇది rayon cloth three piece set వస్తుంది వస్తుంది చున్నీ
ఇది బాటమ్ వస్తుంది, ఇది చున్నీ వస్తుంది. Three piece set, three piece set sizes available కదండి.
X L double X L.
X L double X L.
ఇది full rayon cloth, pant top వస్తుంది, టూ పీస్ సెట్ వస్తుంది.
ఓకే అండి.
రెండు ఎనభై పడుతుంది. ఫోర్ కలర్స్ వస్తుంది, red, blue, green, maroon, four colours వస్తుంది.
okay అండి. ఫోర్ కలర్స్ సైజెస్ అవైలబుల్ అండి.
X L double X L.
Two eighty. Three sides కూడా వర్క్ వచ్చిందండి. సిల్వర్ వర్క్ నెక్కకి ఏదైతే ఇచ్చాడో ఇలా బార్డర్ వర్క్ ఇచ్చాడు. షాప్ లో ఫ్యాబ్రిక్ అన్ని excellent, piece to piece guarantee. మీకు ఎక్కడ కూడా ఇంత గ్యారంటీ ఉండవండి.
నూట అరవై రూపాయలు అండి.
ఏం క్లాత్ అండి, నూట అరవై రూపాయలు అంటండి. ఈ ఫ్యాబ్రిక్ అయితే నేను గ్యారంటీ ఇస్తున్నానండి.
ఫోర్ కలర్స్, నాలుగు కలర్స్,
ఎక్కడైనా పెద్ద పెద్ద షోరూమ్స్ లో, షాపింగ్ మాల్స్ లో ఉంటాయండి ఇటువంటివి. ఇవి బయట ఎక్కడైనా సరే రెండు యాభై, మూడు, మూడు యాభై అలా ఉంటాయండి. ఇది మనకు నూట అరవై రూపాయలు అంటండి.
నాలుగు కలర్స్ వస్తాయి.
రిటైల్ అయితే కొంచెం ఎక్స్ట్రా ఉంటుందండి. ఇలా ఫోర్ కలర్స్ వస్తాయండి.
నాలుగు కలర్స్, four colour.
Sizes Available.
ఇది చూడండి, జార్జెట్ క్లాత్ నూట ఎనభై రూపాయలు.
నూట ఎనభై జార్జెట్లో నూట ఎనభైలో వస్తుందండి.
నూట ఎనభై.
విత్ బెల్ట్ వస్తుందండి.
బెల్ట్ వస్తుంది వస్తుంది
అదిగోండి, సిక్స్ కలర్స్ వచ్చాయండి.
సిక్స్ కలర్ వస్తుంది.
సైజెస్ కలర్స్ అవైలబుల్ అండి.
మనకి ఇక్కడ ఎట్లయినా సరే మనం చెప్పి హోల్సేల్ కాస్ట్ అండి.
ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్.
రిటైల్లో కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది. అలాగే same time piece to piece guarantee ఇస్తున్నారండి. మన సబ్స్క్రైబర్స్ కోసం పీస్ టు పీస్ గ్యారంటీ అండి.
ఇది చూడండి, రియాన్ క్లాత్ ప్యాంటు టాప్ వస్తుంది.
టూ పీస్ సెట్ వస్తుందండి.
టూ పీస్ సెట్ ఇది.
ఓకే, రెండు ఎనభై అండి.
రెండు ఎనభై పడుతుంది.
ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ అండి. ఏ పెద్ద పెద్ద షోరూమ్స్ లో అయితే ఐదు యాభై ఆరు అలా ఉంటుందండి. కానీ చూడండి, త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చి వర్క్ వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ అండి. ఫ్యాబ్రిక్ మంచి క్వాలిటీలో కావాలి, మాకు మంచి క్వాలిటీ సేల్ అవుతుంది అన్న వాళ్ళు ఈ షాప్ విజిట్ చేయొచ్చండి. అంత బాగుందండి ఫ్యాబ్రిక్. ఇలా six colours, sizes colours available అండి. ఇది త్రీ పీస్ సెట్ వస్తుందండి. ఫుల్ నెక్కి వర్క్ వచ్చిందండి. ఇలా వర్కే కాకుండా స్టోన్స్ వర్క్ వచ్చిందండి.
నట్ చున్నీ వస్తుంది, నట్ టైప్ చున్నీ వస్తుంది.
చూడండి. ఓకే, చున్నీ ఇలా వస్తుందండి.
ఇది ప్యాంట్ వర్క్ వచ్చింది.
బాట్ బాటమ్ కూడా వర్క్ వచ్చండి. త్రీ ఫార్టీ పడుతుందండి. రిటైల్ కాస్ట్ అయితే కొంచెం ఎక్స్ట్రా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే పీస్ టు పీస్ గ్యారంటీ అంటున్నట్టుగానే ఉందండి.
ఇది రియాన్ క్లాత్ ఫుల్ వర్క్ వస్తుంది. త్రీ పీస్ సెట్ వస్తుంది.
అవును, చున్నీ టూ అండ్ హాఫ్ మీటర్ చున్నీ వచ్చింది. ఇలా ఫుల్ వర్క్ వచ్చింది చూడండి.
ఫుల్ వర్క్ వస్తుంది అండి.
బాటమ్ కూడా ఇలా వర్క్ వచ్చిందండి, చిప్ వర్క్ వచ్చింది.
రెండు ఎనభై. చూడండి, రియాన్ క్లాత్ పదమూడు నుంచి ఇరవై సంవత్సరం పాపకి బెల్ట్ కూడా వస్తుంది.
ఓ ఎక్సలెంట్, వాళ్ళు బాగుందండి, ఎక్సలెంట్.
బ్యాక్ సైడ్ జిప్ వస్తుందండి.
అవునవును, జిప్ ఇచ్చాడండి. ఫోర్ కలర్స్ వచ్చాయి.
కలర్స్ వస్తుంది.
X L double X L. Wholesale price ఎంత అండి?
హోల్సేల్ ప్రైస్ మీకు రెండు యాభై పడుతుంది.
సైజెస్ ఉన్నాయండి, కలర్స్ ఉన్నాయండి. సేమ్ టైం ఫ్యాబ్రిక్ కూడా క్వాలిటీ చాలా ఎక్సలెంట్ గా ఉందండి. కలర్ గ్యారంటీ అండి, పీస్ టు పీస్ గ్యారంటీ అంటున్నారు.
కాటన్ ఓన్లీ టాప్ వస్తుంది. కలర్ గ్యారంటీ, అన్ని సైజులు ఉన్నాయి. ఎక్సెల్ డబల్ ఎక్సెల్ సైజు ఉంది.
ఓకే చూడండి, ప్రతి దానికి వీళ్ళు కలర్ కలర్ మాత్రం guarantee, piece to piece guarantee ఇస్తున్నారండి.
ఫోర్ కలర్స్ వస్తుంది.
అలా ఇప్పుడు పెద్ద పెద్ద బ్రాండ్స్ లో కూడా గ్యారంటీ ఇవ్వట్లేదండి. అటువంటిది వీళ్ళు గ్యారంటీ ఇస్తున్నారండి. వర్క్ వచ్చిందండి, హ్యాండ్స్ కూడా వర్క్ ఇచ్చాడు.
కట్ ఇది
వచ్చాయి, నేర కట్ వచ్చింది. కాస్ట్ ఎంత పడుతుందండి?
రెండు ముప్పై పడుతుంది అండి.
రెండు ముప్పై. చూడండి, మనకి చాలా మంది హోల్సేల్ లో కాస్ట్లు చెప్పట్లేదండి ఈ మధ్య, చెప్పట్లేదు.
హ్యాండ్ వర్క్ ఇది.
వీళ్ళు ఏంటంటే జెన్యున్ గా వాళ్ళు అమ్మే కాస్ట్ చెప్తున్నారు. ఎందుకు జెన్యున్ వచ్చిన తర్వాత ఒక రేటు, తర్వాత ఒక రేటు కాకుండా జెన్యున్ గా వీళ్ళు కాస్ట్ అనేది రివీల్ చేస్తున్నారు.
ఇది rayon cloth, rayon cotton mix వస్తుంది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
అవును, ఫ్యాబ్రిక్ బాగుంది.
అంబ్రెలా మోడల్ వస్తుంది.
ఓకే,
ఫుల్ కలర్ గ్యారంటీ. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే ఎక్స్చేంజ్ ఉంది, మనీ రిటర్న్ ఉండదు.
వస్తాయండి.
సిక్స్ కలర్ వస్తుంది.
ఓకే అండి,
రేటు రెండు ఎనభై పడుతుంది.
రెండు ఎనభై.
ఫ్రాక్ మోడల్
ఫ్రాక్ మోడల్ వచ్చింది, భలే ఉందండి మోడల్.
ఏడు సంవత్సరం నుంచి పదమూడు సంవత్సరాల పాపకి అవుతుంది.
ఓకే, kids wear అండి.
ఇది కోట కోట వస్తుంది మేడం. కోట్కి కలర్ మారుతుంది, సిక్స్ కలర్ మారుతుంది.
ఓకే అండి.
టాప్ మాత్రం వైట్ వస్తుంది, కలర్ మారుతుంది కోట్కి.
ఓకే అండి, ఇలా మోడల్.
రెండు అరవై అండి,
ఓకే అండి, హోల్సేల్ ప్రైస్ రెండు అరవై అండి పడుతుందండి.
రెండు అరవై.
రిటైల్ అయితే కొంచెం ఎక్స్ట్రా ఉంటుందండి. మంచి మంచి మోడల్స్ ఉన్నాయండి ఇక్కడ, కిడ్స్ లో కూడా ఉన్నాయండి.
రియాన్ క్లాత్ చూడండి, ఫుల్ ఎలాస్టిక్ వస్తుంది.
ఓకే, ఎలాస్టిక్ వచ్చింది.
ఇరవై సంవత్సరం నుంచి పదమూడు సంవత్సరాల వరకు పాపకి అవుతుంది.
ఓకే, థర్టీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఇయర్స్ వరకు సైజెస్ అండి.
ట్వంటీ ఇయర్స్.
ఎల్లో, ఎక్సెల్, డబుల్ XL అలా సైజెస్ ఉంటాయండి.
ఎక్సెల్
చూడండి, కాంట్రాస్ట్ లో వచ్చింది.
ఆరు కలర్స్ వస్తుంది.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది ఇది.
అవును, సిక్స్ కలర్స్ సైజెస్ అవైలబుల్ అండి. బెల్ హ్యాండ్స్ వచ్చాయి.
టూ సెవెంటీ పడుతుంది, రెండు డెబ్బై, రెండు అరవై.
ఇది చూడండి, three by four hands, bell hands వచ్చాయండి. రెండు అరవై పడుతుంది.
ఇది ఫుల్ కాటన్ కాటన్ క్లాత్. ఇది ఆరు కలర్స్ వస్తుంది, డార్క్ కలర్స్ వస్తుంది.
Okay
colour full guarantee, work కూడా గ్యారంటీ. మీరు ఎలా వాష్ చేసినా ఈ కలర్ పోదు.
ఓకే దీని మీద ఉన్న చూడండి ఎంత గ్యారంటీ ఇస్తున్నారండి. సిక్స్ కలర్స్ డార్క్ కలర్స్ వచ్చాయి. దీని మీద ఉన్న ఈ వర్క్ కి గ్యారంటీ అండి. ఎలా వాష్ చేసినా కలర్ పోదండి.
ఫైట్
కాటన్ లో వచ్చింది. హ్యాండ్స్ కూడా డిఫరెంట్ మోడల్స్ వచ్చాయండి. చాలా బాగుందండి. ఇది చూడండి, ఎక్సలెంట్ గా ఉందండి.
రేటు రెండు ఎనభై పడుతుంది.
ఇది cotton, pure cotton వచ్చిందండి.
Pure cotton, pure cotton.
Pure cotton వచ్చిందండి. ఇవి ఏంటంటే మనకి పెద్ద పెద్ద షోరూమ్స్ లో, షాపింగ్ మాల్స్ లో ఉంటాయి ఇటువంటి ఫ్యాబ్రిక్ అండి.
Lining కూడా వస్తుంది, లైనింగ్ కూడా వస్తుంది.
ఇది మంచి క్వాలిటీ ఉందండి.
క్వాలిటీ రేటు ఓకే.
ఫ్యాబ్రిక్ చాలా ఎక్సలెంట్ గా ఉంది. మోడల్ కూడా ఎక్సలెంట్ గా ఉందండి. వీటిలో కలర్స్ అండి.
హోల్సేల్ రేటు రెండు యాభై పడుతుంది,
హోల్సేల్ రేటు రెండు యాభై. ఇది రేయన్ క్లాత్ వస్తుందండి. త్రీ పీస్ సెట్ వస్తుంది. ఓకే అండి. ఇది ఎంత పడుతుందండి?
రెండు డెబ్బై ఐదు పడుతుంది అండి.
ఓకే అండి, రెండు డెబ్బై. ఇది బాటమ్ వచ్చిందండి. బాటమ్ రెండు బాటమ్ కి కూడా వర్క్ వచ్చింది. చూడండి, ఇలా వస్తుంది దుప్పట.
నెట్ టైప్ చున్నీ వస్తుంది. త్రీ పీస్ సెట్, కలర్స్ ఇవ్వండి, కలర్స్ ఉన్నాయి.
త్రీ పీస్ సెట్. వీటిలో కలర్ చాయిస్ సైజెస్ ఉంటాయండి.
లైట్ కలర్ వస్తుంది, ఫోర్ పీస్ కలర్,
ఓకే అండి. దీన్ని మంచి క్వాలిటీ, మంచి ఫ్యాబ్రిక్, చాలా బాగున్నాయండి.
sharara type అండి.
ఓకే, షరారా టైప్ వచ్చింది
ఇది నెట్ టైప్ వస్తుంది చున్నీ,
చున్నీ. ఇలా షరారా టైప్ బాటమ్ వచ్చిందండి. టాప్ ఇది ఇలా చున్నీ. ఇలా ఫోర్ ఫోర్ కలర్స్ వచ్చాయండి.
ఫోర్ కలర్ వస్తుంది.
మోడల్ బాగున్నాయండి. హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చింది. హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చిందండి. ఓన్లీ రెండు వందల ఎనభై రూపాయలు మాత్రమే అండి. మంచి ఇటువంటి అయితే పీస్ టు పీస్ గ్యారంటీ ఇచ్చి మంచి మార్జిన్తో సేల్ చేసుకోవచ్చండి. రీసేలర్స్ ఎవరు ఉన్నా కూడా అస్సలు మిస్ అవ్వకండి. మీరు సేల్ చేసుకోవడానికి ఏంటంటే మీరు కూడా గ్యారంటీ ఇచ్చి సేల్ చేసుకోవచ్చండి.
ఎలాస్టిక్ వస్తుంది టాప్.
థర్టీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఇయర్స్ వరకు కూడా ఉంటుంది, సరిపోతుందండి ఇది. వీటిలో సైజెస్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
కలర్స్
ఫిష్ కట్ వచ్చిందండి. Hands three by fourth hands ఇలా మోడల్ వచ్చిందండి. వీటిలో కలర్స్ సైజెస్.
హోల్సేల్ రేటు రెండు అరవై.
ఇది రేయన్ ఫ్యాబ్రిక్ లో వస్తుందండి. ఇలా కోట్ వస్తుందండి. చూడండి, ఈ విధంగా కోట్ వస్తుందండి మోడల్.
ఇలా
ఇది ఒక మోడల్ వచ్చింది, ఇది ఒక మోడల్ వచ్చింది. చూడండి, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ వస్తుందండి. వీటిలో కలర్స్ సైజెస్ అవైలబుల్ అండి. ఇలా మోడల్స్ ఉంటాయి మనకి, సైజెస్ ఉంటాయి, కలర్స్ ఉంటాయండి. వీటి ఇలా ఒక్కొక్క డిజైన్ కి ఫోర్ కలర్స్. ఇది చూడండి, అంబ్రెల్లా మోడల్ ఫ్రాక్ వచ్చిందండి. ఇలా బటన్స్ వచ్చాయి చూడండి, చాలా బాగా వచ్చిందండి మోడల్. ఇలా కాలర్ నెక్ వచ్చింది, విత్ బెల్ట్ వచ్చిందండి. ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి, బెల్ హ్యాండ్స్ వచ్చాయండి. మోడల్ అయితే బాగుంది, క్వాలిటీ కూడా ఎక్సలెంట్ క్వాలిటీ అండి. వీటిలో సైజెస్ కలర్స్ అవైలబుల్ అండి. ఇలా కలర్స్ అండి. ఇది జార్జెట్ లో వస్తుందండి. కాలర్ నెక్ వచ్చింది చూడండి. ఇది అంతా కూడా ఎలాస్టిక్ వచ్చింది, బటన్స్ వచ్చాయండి. మనం చూసిందేమో రేయల్ లో చూసామండి, ఇది జార్జెట్ లో వచ్చింది. ఇది ఒక మోడల్ వస్తుందండి.
వస్తుంది.
దీనికి విత్ బెల్ట్ అండి. బెల్ట్ మోడల్ ఇలా ఉంటుందండి. వీటిలో కూడా సైజెస్, కలర్స్ అవైలబుల్ అండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి. చిన్న పిల్లలకి ఏంటి, కిడ్స్ కి ఏంటి, ఉమెన్స్ కి ఏంటి, ఇలా డిఫరెంట్ మోడల్స్, సైజెస్ అవైలబుల్ అండి.
ఆరు కలర్స్ వస్తుంది.
ఇది చూడండి, రేయన్ క్లాత్ వచ్చిందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా క్వాలిటీ బాగుందండి, మెత్తగా ఉందండి. మనకి సమ్మర్ లో కూడా వేసుకున్నా కూడా చాలా కూల్ కూల్ గా ఉంటుందండి. అంత బాగుందండి క్వాలిటీ అయితే. చూడండి, కాంట్రాస్ట్ లో బాటమ్ వచ్చిందండి, కాంట్రాస్ట్ దుప్పటా వచ్చింది.
చూడండి,
దుప్పటా కూడా టూ అండ్ హాఫ్ మీటర్స్ వచ్చిందండి. మనకి వేటికైనా పీస్ టు పీస్ గ్యారంటీ ఉందండి. రీసెలర్స్ అయితే మీరు కూడా గ్యారంటీ ఇచ్చి సెల్ చేసుకోవచ్చు. రేయన్ కాటన్ వచ్చిందండి, చాలా బాగుంది. ఫ్రాక్ మోడల్ వచ్చిందండి. ఇలా bottom straight Cut bottom వచ్చిందండి.
colour guarantee.
Colour guarantee, piece to piece guarantee అండి. ఇక్కడ ఏమైనా సరే మన కలర్స్, సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. చూడండి, ఇలా colours, sizes, ఫోర్ కలర్స్ అండి.
Four colours వస్తుంది.
ఫిఫ్టీ పడుతుందండి రిటైల్ అయితే. రిటైల్ అయితే త్రీ ఫిఫ్టీ పడుతుందండి. రేయన్ క్లాత్ వచ్చిందండి. ఆలియా కట్ మోడల్ వచ్చింది. చూడండి, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి. ఇలా త్రీ పీస్ సెట్ వస్తుందండి.
చున్నీ వస్తుంది.
ఇది చూడండి, ఇది దుప్పటా వచ్చిందండి. ఇది కూడా టూ అండ్ హాఫ్ మీటర్స్ దుప్పటా వచ్చిందండి. ఇది మనకి ఎలా పడుతుందండి కాస్ట్?
త్రీ ట్వంటీ పడుతుంది wholesale, three twenty.
Wholesale లో త్రీ ట్వంటీ మాత్రమే అంటండి. ఇది మనకు హోల్సేల్ లో ఎక్కడైనా సరే ఫైవ్ హండ్రెడ్ తక్కువ లేదండి. ఈ ఫ్యాబ్రిక్ అయితే హోల్సేల్ లోనే ఫైవ్ హండ్రెడ్ సేల్ చేస్తుందండి.
పదారు.
ఇక్కడ త్రీ థర్టీ అండి. ఇది చూడండి, రేయన్ క్లాత్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి. త్రీ పీస్ సెట్ వస్తుంది. నెక్ అంతా కూడా వర్క్ వచ్చిందండి, గోల్డ్ వర్క్ వచ్చింది. నేర కట్ మోడల్ అండి. చూడండి, ఫ్యాబ్రిక్ ఎక్సలెంట్ అండి. ఇలా టూ అండ్ హాఫ్ మీటర్స్ దుపట్టా వస్తుందండి. మనకి ఇది త్రీ ఎయిటీ అండి.
మూడు ఎనభై.
ఫ్యాబ్రిక్ గ్యారంటీ ఇస్తున్నారండి. కాస్ట్ జెన్యున్ గా చెప్తున్నారండి. ఎక్సలెంట్ అండి. ఈ కాస్ట్ అయితే మాత్రం హోల్సేల్ లో కూడా ఎక్కడికి రాదు, ఎక్కడ రాదండి. అంత కాస్ట్ చాలా బాగున్నాయండి. రేయన్ క్లాత్ వచ్చిందండి. Three piece set, straight cut అండి. నెక్కి ఇలా వర్క్ వస్తుంది. చూడండి, దుప్పటా కూడా two and half metres వస్తుందండి.
multi colour చున్నీ.
మల్టీ కలర్ వచ్చింది వచ్చింది ఇలా బాగుందండి డిజైన్. ఇది ఓన్లీ ఓన్లీ టూ సిక్స్టీ అంటండి హోల్సేల్ ప్రైస్.
రెండు అరవై.
రిటైల్ అయితే కొంచెం ఎక్స్ట్రా ఉంటుందండి. ఓన్లీ టూ సిక్స్టీ మాత్రమే. ఇది జార్జెట్ షిఫాన్ వచ్చిందండి. ఇది ఇలా కాలర్ మోడల్ వచ్చింది. బటన్స్ వచ్చాయండి. చూడండి, ఫుల్ హ్యాండ్స్, బెల్ హ్యాండ్స్ లో వచ్చాయండి. మోడల్ అయితే ఎక్సలెంట్ మోడల్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఇలా వీవింగ్, సిల్వర్ వీవింగ్ లైన్స్ వచ్చాయండి. వీటిలో కలర్స్ చూడండి, ఇలా ఫోర్ కలర్స్ వచ్చాయండి. సైజెస్, కలర్స్ అవైలబుల్ అండి. ఇలా రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. టూ ఇయర్స్ నుంచి సెవెన్ ఇయర్స్ వరకు అన్ని సైజులు.
టూ ఇయర్స్ నుంచి సెవెన్ ఇయర్స్ వరకు ఉన్నాయి. అన్ని సైజులు ఉన్నాయి.
దీంట్లో కలర్స్, డిజైన్స్ అన్ని ఉన్నాయండి.
అన్ని ఉన్నాయి. సిక్స్ కలర్స్ వస్తాయి, సిక్స్ డిజైన్స్.
ఫెస్టివల్ మోడల్స్. ఇది ఎన్ని ఇయర్స్ వరకు అండి? టూ ఇయర్స్ నుంచి సెవెన్ ఇయర్స్ వరకు.
సెవెన్ వరకు.
ఇది చూడండి, చున్నీ కూడా వచ్చిందండి. ఇలా బెల్ట్ వచ్చింది. మోడల్ చూడండి, చాలా ఎక్సలెంట్ గా ఉందండి మోడల్.
ఆరు కలర్స్ వస్తుంది, ఆరు డిజైన్స్ వస్తుంది.
మనం ముందు చూసాం కదా, దాంట్లోనే ఇది ఒక మోడల్ వచ్చిందండి. ఇది చూడండి, ఇది ఒక డిజైన్. మన దగ్గర kids wear లో ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటాయండి అసలు?
ప్యాంట్ వస్తుంది.
మన kids wear ఏ వయసు నుంచి ఏ వయసు వరకు అండి?
రెండు సంవత్సరం నుంచి పది సంవత్సరాల వరకు.
ఆ మోడల్ చూడండి, ఎంత మోడల్ వచ్చిందో. క్లాత్ బనియన్ క్లాత్ వచ్చిందండి. జార్జెట్ వచ్చిందండి.
రెండు సంవత్సరం నుంచి ఏడు సంవత్సరాల వరకు ఉన్నాయండి. సిక్స్ కలర్స్ వస్తాయి, సిక్స్ డిజైన్స్ వస్తుంది.
ఓకే, వీటిలో రెండేళ్ల నుంచి ఏడేళ్ల వరకు six colours, six designs. Resellers కూడా మంచి గ్యారంటీతో సెల్ చేసుకోవచ్చండి. సూపర్ ఐటమ్ అండి. చూడండి, ఇది ఫెస్టివల్ న్యూ మోడల్ అండి, ఫ్రాక్ మోడల్. ఇది చూడండి, బెల్ట్ బెల్ట్ ఇచ్చాడండి. ఇక్కడ డిజైన్ ఇచ్చాడు. ఇదంతా కూడా స్టోన్ వర్క్ వచ్చింది. ఉన్నాయి కదండి.
నాలుగు సంవత్సరం నుంచి ఏడు సంవత్సరాల వరకు ఉన్నాయి.
ఓకే అండి, కలర్స్, డిజైన్స్ అవైలబుల్ అండి.
అన్నీ వేరే
ఇది చెప్పండి, ఇది ఏ వయసు నుంచి ఏ వయసు వరకు ఉంటాయండి ఈ మోడల్?
ఇది పదిహేను ఏ- ఎనిమిది నుంచి పదిహేను వరకు, ఇరవై సంవత్సరాల వరకు.
ఓకే అండి. వీటిలో
సిక్స్ కలర్స్, సిక్స్ డిజైన్స్, మూడు సెట్ వస్తుంది. త్రీ పీస్ సెట్ వస్తుంది.
ఓకే అండి. జార్జెట్ క్లాత్ లో వచ్చిందండి. ఇలా ఫ్రాక్ మోడల్ వచ్చి ఇలా కోట్ వస్తుందండి.
Coat, pant.
Coat, ఈ కోట్ ఏంటంటే అండి మనకి ఇది జీన్స్ క్లాత్ వస్తుందండి.
జీన్స్ క్లాత్.
ఇది జార్జెట్ లో వచ్చింది. ఇలా బాటమ్ వస్తుందండి దీనికి. బాటమ్ కూడా చ- కింద చూడండి, వర్క్ ఇలా వర్క్ ఇచ్చారు. వీటిలో కూడా సైజెస్, కలర్స్ ఉన్నాయి కదండి?
జార్జెట్ క్లాత్ లో వస్తుంది, స్కర్ట్ టైప్ వస్తుంది.
ఓకే.
చూడండి.
ఇలా స్కర్ట్ కాంట్రాస్ట్ స్కర్ట్ టైప్ వచ్చింది.
ఫ్యాబ్రిక్ నాలుగు క- ఆరు కలర్స్, ఆరు డిజైన్స్.
ఇలా బెల్ట్ వచ్చిందండి. నెక్ చూడండి మోడల్ గా ఇదంతా కూడా చాలా బాగుందండి మోడల్.
బెల్ట్ వస్తుంది.
వీటిలో కలర్స్, డిజైన్స్. ఇది జార్జెట్ లో వచ్చిందండి. విత్ బెల్ట్ వచ్చింది. నెక్ అంతా కూడా ఫుల్ వర్క్ వచ్చిందండి. ఇది చూడండి, ఇలా ఫుల్ వర్క్ బార్డర్ తో వచ్చింది. ఇది కాస్ట్ ఎంత పడుతుందండి?
రిటైల్ థౌజండ్ పడుతుంది.
థౌజండ్ పడుతుంది. ఇది రిటైల్ కాస్ట్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది పడుతుందంటండి. విత్ బెల్ట్ వచ్చింది. చూడండి, మోడల్ చాలా ఎక్సలెంట్ గా ఉందండి మోడల్. ఇది చున్నీ వస్తుందండి.
త్రీ పీస్ చున్నీ వస్తుంది మేడం. చున్నీ ఉన్నాయి.
చున్నీ విత్ చున్నీ వచ్చింది. ఇది చూడండి, ఇది ఫెస్టివల్ మోడల్. ఎక్కడ ఫుల్ వర్క్ వచ్చిందండి. ఇది బెల్ట్ మోడల్ కూడా వచ్చింది వర్క్. ఇది చూడండి, లైట్ వెయిట్ లో.
జార్జెట్ క్లాత్ వస్తుంది. Full guarantee, colour guarantee, gear ఎక్కువ.
ఫుల్ లాంగ్, అవును, గేర్ ఉందండి. ఇది చూడండి, బెల్ట్ మోడల్ వచ్చింది. ఇదంతా కూడా న్యూ మోడల్. నెక్కకు వర్క్ ఇచ్చాడు. చాలా బాగుంది. వీటిలో కలర్స్, డిజైన్స్, సైజెస్ ఉన్నాయండి?
అన్నీ అన్నీ ఉన్నాయి.
అన్ని సైజెస్, మోడల్స్, కలర్స్, డిజైన్లు. ఇది న్యూ మోడల్ అండి. ఫెస్టివల్ కి వచ్చిన కొత్త మోడల్ అండి. ఓకే ఫ్రెండ్స్, మనం Kumar garments లో చాలా వెరైటీస్ చూసామండి. ఇంకా చూడండి, చాలా త్రీ పీస్ సెట్ చూడండి, ఇంకా చాలా వెరైటీ ఉందండి. ఇంకా ఇక్కడ లెగిన్స్ ఉన్నాయండి. ఇలా చాలా మోడల్స్ ఉన్నాయండి మనకి. kids wear ఏంటి, womens wear ఏంటి, మనం చూడండి, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి. వీడియో లెంత్ అవుతుందని కొన్ని మోడల్స్ మాత్రమే చూసామండి. ఇక్కడ wholesale & retail ఉంటుందండి. మీకు ఈ వీడియో అనిపించింది, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you, bye అండి.